ముఖ్యమంత్రి బార్తా భారతదేశ ఒక మాట చెప్తా ఉన్నాను నేను ఒకే ఒక్క మాట సార్ అడిగే సార్ నాకు పర్మిషన్ ఇచ్చారు సార్ అక్క చెల్లెమలా అందరం మీ అందరికీ నేను చెప్పేది ఒక్కటే నేను పిఠాపురం నియోజకవర్గంలో పుట్టలేదు నన్ను చేస్తున్నారు నన్ను అవమానిస్తున్నారు నన్ను మీకు దూరం చేస్తున్నారు నేను ఇదే చెప్తున్నాను నా కుటుంబ సభ్యులు నేను క్షమించమని అడుగుతున్నాను నా పిఠాపురమే నా కుటుంబం అని నా మాట శాసనం పిఠాపురం దగ్గర చేయలేకపోతే నా అంతిమ యాత్ర అన్నదమ్ములు నాకు నేను ఎక్కడి నుంచే వెళ్తా ఎప్పటి నుంచి ఇంకా పిఠాపురం వదిలిపెట్టను మిమ్మల్ని చెంగు చాచి అడుగుతున్నా ఈ ఒక్క అవకాశం నాకు ఇవ్వండి నా బిడ్డ సాక్షిగా నియోజకవర్గాన్ని అభివృద్ధి చేసి చూపిస్తాను ఆ కుక్కుటేశ్వర తీర్చుకుంటారు అని చెప్పి మీ అందరికీ తెలియజేస్తున్నాను నాకు ఈ అవకాశం ఇచ్చినందుకు జగన్మోహన్ రెడ్డి గారికి నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను